హాయ్ అండి రైతులకు నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏమంటే, చాలా ఏరియాల్లో మిరప పంటలు రెండు మూడు కటింగ్లు అయిన తర్వాత ఇప్పుడు కొత్త ఇగురు వస్తుంది. ఈ కొత్త ఇగురు వచ్చేటప్పుడు ప్రధానంగా మనకి త్రిప్స్ నల్లి ఎక్కువయ్యి ఇగురు రాకుండా పూత రాకుండా ఉన్నాయి. ప్రస్తుతం మనము ఈ పొలంలో దాదాపు రైతు నాలుగు ఎకరాలు వేశాడు. మనము ఈ నాలుగు ఎకరాల్లో గత మూడు రౌండ్లు చాలా తక్కువ దశ ధరలో మనము మందులు అనేటివి వాడించడం జరిగింది. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న మిరప అసలుకి ఇగురు పూత పింజ అనేది మనకి చాలా ఎక్కువగా వచ్చింది. వచ్చిన పూత వచ్చినట్టు పింజగా కూడా చాలా ఎక్కువగా ఉంది. మనం చూస్తున్న తేజ మిరపలో పూత కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ త్రిప్స్ నల్లి దోమకి మనం ఈ దశలో ఎక్కువ కాస్ట్లీ మందులు లేకుండా తక్కువ ధరలోనే మందులు వాడండి, చాలా రిజల్ట్ బాగుంది. ఈ మందులు ఏంటంటే, మీరు మొదటిసారి ఇగుసు వచ్చేటప్పుడు ఈ స్లాషు షెవరాన్ కాంబినేషన్లో ఈ రెండు కలిపి వేప నూనె కలిపి వాడండి, చాలా రిజల్ట్ బాగుంది. మనకి పూత పింజ అనేది వెంటనే వచ్చి ఈ నల్లి త్రిప్స్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఈ స్లాష్ షెవరాన్ వాడడం వల్ల మనకి తెల్లదోమ, పచ్చదోమ, ఈ త్రిప్స్ దోమ అనేవి చాలా బాగా కంట్రోల్ అవుతున్నాయి. ఈ స్లాష్ షెవరాన్ వాడిన తర్వాత మనము ఒక ఐదు రోజుల తర్వాత ఫ్యాంటాక్ ప్లస్లోకి ఈ రోగరు మోనో కలిపి వాడండి, మనకి కాపు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ ఫ్యాంటాకు రోగరు మోనో వాడడం వల్ల మనకి పూత అనేది ఎక్కువగా వచ్చి పూత రాలిపోకుండా, అలాగే ఈ త్రిప్స్ దోమ అనేవి కూడా చాలా బాగా కంట్రోల్ అవుతున్నాయి. ఈ మోనో రోగర్ కాంబినేషన్లో ఫ్యాంటాక్ కలిపి వాడితే మన పూత అనేది చాలా అద్భుతంగా వస్తుంది. మనకు ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రెండవ దశలో ఈ మోనో ఫ్యాంటాక్ రోగర్ ఈ మూడు కలిపి వాడడం వల్ల మనకి వచ్చిన పూత పింజగా మారడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ రెండవ దశలో మనము ఈ మందులు స్ప్రే చేయాలి. అలాగే ఈ మందులు స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మనము ఈ డిసైడ్ అనే మందు ప్లస్ ఫార్ములా ఫోర్, అలాగే దీనిలోకి బోరాన్. ఈ డిసైడ్లోన మనకి పై ముడత, కింది ముడత, తెల్లదోమ ఈ మూడు రకాలుగా ఈ డిసైడ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎకరాకి ఐదు వందల గ్రాములు, అలాగే ఫార్ములా ఫోర్ ఐదు వందల గ్రాములు, బోరాన్ ఐదు వందల గ్రాములు. ఈ కాంబినేషన్లో కొడితే మనకి త్రిప్స్ దోమ నల్లి తగ్గి కాపు అనేది చాలా తొందరగా సెట్ అవుతుంది. మనకి పూత కూడా రాలిపోకుండా, అలాగే న్యూట్రియన్స్ ఎక్కువ పండాకు తెగులు రాకుండా ఉండడానికి, మన మొక్కలోన పోషక లోపం రాకుండా ఉండడానికి ఈ ఫార్ములా ఫోర్ బోరాన్ అనేవి చాలా ఇంపార్టెంట్.
ఈ డిసైడ్ లేక్ కాంబినేషన్గా మనం ఈ రెండు కలిపి వాడితే మనకి త్రిప్స్, నల్లి, పేను, దోమ, ముడత అన్నీ కంట్రోల్ అవుతున్నాయి. కాబట్టి ఈ డిసైడ్ లేకి ప్రధానంగా మనం ఈ ఫార్ములా ఫోర్ బోరాన్ ఖచ్చితంగా వాడండి. వచ్చిన పూతంతా పింజగా మారి మనకి పై ముడత, కింద ముడత, తెల్లదోమ ఈ మూడు ప్రధానంగా మిరపలో ఎక్కువగా ఉంటాయి. డిసైడ్ ఐదు వందల గ్రాములు కొట్టడం వల్ల ఈ త్రిప్స్, నల్లి, తెల్లదోమ అనేవి చాలా బాగా కంట్రోల్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మూడవ రౌండ్లో ఈ డిసైడ్ కాంబినేషన్లో ఫార్ములా ఫోర్ బోరాన్ ఈ మూడు మందులు వాడితే వచ్చిన పూత రాలిపోకుండా పింజగా మారి మనకి కాపు సెట్టింగ్ చాలా బాగుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మూడు స్ప్రేలు వన్ బై వన్ ఒక వారం తర్వాత వారం తర్వాత వాడండి. మొత్తం ఇరవై రోజుల్లోనే మనకి కొత్త ఎగురు వచ్చే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాడండి. మనకి అద్భుతంగా పూత కాయ సెట్ అనేది చాలా బాగుంది. కాబట్టి రైతులు ఈ మందులు వాడండి.